సుధీర్ తీసే గోట్ మూవీలో రష్మి ఐటెం సాంగ్ అట, మండిపడుతున్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా ఉన్నట్టుండి సుధీర్తో నటించే విషయంలో రష్మి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుందో మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే సుధీర్ హీరోగా చేస్తున్నాడో అప్పుడే రష్మి సుధీర్తో హీరోయిన్గా ఉంటుంది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొచ్చారు. కానీ డైరెక్టర్ విషయానికి వస్తే మాత్రం డైరెక్టర్ సుధీర్ తో పాటు రష్మి నటించదు అని చెప్పి వేరే అమ్మాయిని తీసుకొని హీరోయిన్గా చేసి మరి సినిమాను సూపర్ హిట్ను అందుకున్నాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుధీర్తో నటించే అవకాశం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి రష్మి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. రష్మినే కాదు, రష్మి ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. ఈ నేపథ్యంలో గోట్ మూవీ తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ సినిమాలో చాలా మంది నటీనటుల గురించి వెరిఫికేషన్లో ఉన్నారట డైరెక్టర్. అయితే అందులో ఐటమ్ సాంగ్ కూడా ఉండబోతుందనే వార్తలు వినిపించాయి. ఐటమ్ సాంగ్లో రష్మి అయితే చాలా బాగుంటుందని చెప్పడంతో ఈ వార్త తెలుసుకున్న ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా మండిపడ్డారట. ఎందుకు ఎవరు దొరకలేదా, రష్మిని ఐటమ్ సాంగ్గా ఎందుకు పెట్టాలి, సుధీర్తో ఒక హీరోయిన్ లాగా నటించాల్సింది పోయి ఐటమ్ సాంగ్తో నటిస్తే తనకేమైనా విలువ ఉంటుందా అంటూ మండిపడ్డారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.